जो युद्ध हर मैदानों में वो इंसान वीर कहा जाए। जो युद्ध हरे अपने मन में वो महावीर सा बन जाए। महावीर। हालात बड़े ही मुश्किल है, पर हिम्मत मैं ना हारूंगा। महावीर की संतान हूँ मैं, फिर बन के शेर दहाड़ूंगा। तूने मुश्किल हालातों में भी मन में अपने धीर रखा, उन कर्मों की बदौलत ही तू वर्धमान महावीर बना। हाँ मैंने अब ठाना है वो युग वापस लाना है, अंदर का अब वीर जगाना है। जो तूने सिखलाई थी वो बातें अपनाना है, महावीर सा मुझको बन जाना है। महावीर तेरी संतानों की मैंने लाख दुआएं पाई थी, जब मौत सामने थी मेरे मैंने मौत को आंख दिखाई थी। तूने कितने उपसर्ग सहे, तुझे कितनी आंचें आई थी, जब चंड कोश ने डंक किया तूने दूध की नदी बहाई थी।
రండి అమ్మ, ఇటు రండి.
అందరికీ తర్వాత చేద్దాం. ఇంకా
ఇది చేసేయండి, గురువులు చేసేయండి, కంప్లీట్ అయిపోయింది. గురువులందరూ చేసేయండి.
చేసాను, చెప్పండి మీరు.
గురువులు కంప్లీట్. అట్లాగే కాంతిరావు గారు రండి, మనం మిగతా గురువులు కూడా సన్మానించేద్దరు. ఒక 2 నిమిషాలు రండి.
నంది, మరి నాకు సెలవు ఇప్పిస్తే, ఎందుకంటే సమయానికి అనుకున్న సమయానికి వెళ్ళటం అనేది
ఓకే సరే, మన అందరి కోసం కొంచెం అల్పాహారం కూడా తీసుకెళ్తున్నారు, లైట్ తీసుకుని వెళ్తానంటున్నారు. ఒక్కసారి వారికి అవకాశం ఉంది వెళ్ళడానికి. మన మిగతా కార్యక్రమం కంటిన్యూ చేసుకుందాం.
ఇక్కడ వేదిక మీద ఉన్న గురువులందరి అనుమతితో నేను ఈ కార్యక్రమం నుంచి నిష్క్రమిస్తున్నానండి. మరి అక్కడ కార్యక్రమం ఉంది కనుక మళ్ళీ ఈసారి శిబిరం 911 ఈరోజు మొదలైంది కదా, ముగింపు సమావేశానికి ఖచ్చితంగా వస్తాం. ఆ రోజు మీ అందరితో ఆహ్లాదంగా ఉండేలాగా భగవంతుడు అనుగ్రహం ఉంటే మీ అందరితో పూర్తి సమయం నేను గడపటానికి ఆ రోజు వినియోగిస్తాను. దయవుంచి మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం నుంచి నిష్క్రమిస్తున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు.
గారికి చిన్న గిఫ్ట్ ఎవరన్నా? Okay, thank you. Sir తీసుకెళ్ళి గారికి చిన్న గిఫ్ట్ ఎవరన్నా? Okay, thank you. Sir తీసుకెళ్ళి.